అర్ధరాత్రి ఒంటి గంట దాటింది. అడవంతా నిశ్శబ్దంగా ఉంది. గెస్ట్ హౌస్లోనూ నిశ్శబ్దంగా ఉంది. చాందిని మేఘనాథులు చాలాసేపు మెలకువగా ఉండడాన అప్పుడే రెప్పలంటుకుంటున్నాయి. హఠాత్తుగా ఓ పేరు తెలియని పక్షి వికృతంగా అరుస్తూ రెక్కలు టపటపా కొట్టుకుంది. పూర్తి నిద్రలోకి వెళ్ళని చాందిని ఎవరో తట్టిలేపినట్టు త్రుళ్ళిపడి కళ్ళు తెరిచింది. ఎందుకో ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. చివున తల తిప్పి నాథ్ మంచంకేసి చూసింది. అతను మంచి నిద్రలో ఉన్నట్టు అతను తీసే ఊపిరిని బట్టి గ్రహించింది. మరోసారి అరిచిందా పక్షి. భయంగా చూసింది చాందిని. వెంటనే భయంకరంగా గర్జించింది ఆకాశం, వాన రాకడికి సూచనగా. చాందిని ఒంటినిండా చిరుచెమటలు పట్టాయి. ఏదో ఘోరం జరగబోతోంది అని ఆమె సిక్స్త్ సెన్స్ హెచ్చరించింది. విసురుగా గాలివీచి కిటికీ రెక్కలు డబడబలాడాయి. కిటికీకున్న సిల్క్ కర్టెన్లు దెయ్యాలు డ్యాన్స్ చేస్తున్నట్టు ఊగుతున్నాయి. చాందిని మెల్లగా లేచింది. మరోసారి భయంకరంగా గర్జించింది ఆకాశం. వెంటనే విసురుగా వీచిన గాలితో పాటు సూదుల్లాంటి వానజల్లు కూడా లోపలికొచ్చి పడ్డాయి కిటికీల్లోంచి. ఈసారి మేఘనాథ్ కూడా లేచాడు త్రుళ్ళిపడి. ప్రకృతి భయంకరంగా మారిపోయింది. చందా, మెల్లగా అన్నాడు మేఘనాథ్. ఆ నిశిరాత్రిలో అతని పిలుపు అమృతప్రాయంగా తోచింది చాందినికి. ఓ కంగలో అతని దగ్గరకొచ్చి పడింది. వానజోరు పెరిగి జల్లు లోపలకు పడి అక్కడంతా తడిపేస్తోంది. మేఘనాథ్ వెళ్ళి అతి ప్రయాసగా కిటికీ తలుపులు మూసొచ్చాడు. My God, ఎంత వానో! మొహం మీద పడ్డ వానజల్లుని టవల్తో తుడుచుకుంటూ అన్నాడు. అవును, భయంకరంగా ఉంది వాతావరణం అంది చాందిని చలికి వణుకుతూ. నువ్వు నిద్రపోలేదా అన్నాడతను. నిద్ర రావడం లేదు బేలగా అందామె. జోలపాడ్నా? గాలి పాడుతోందిగా నవ్వింది చాందిని. అతను నవ్వాడు. ఇద్దరూ ముడుచుకుని కూర్చున్నారు. మేడను గురించి ఏమాలోచించావు అన్నాడతను ఏదో మాట్లాడాలి అన్నట్టు. అరవకు, మనలాగే ఆ వీరయ్య వాళ్లు లేచుంటారు అన్నట్టు ఆ వీరయ్య లేడు కదూ హఠాత్తుగా అంది చాందిని. అవును, వచ్చినట్టు లేడు. మరి వాతావరణంలో అక్కడ గంగొకత్తి. నిజమే, వెళ్ళి చూసొద్దామా అన్నాడతను ఆదుర్దాగా. అందామె లేస్తూ. ఇద్దరూ గుమ్మం కేసి నడిచారు. అంతే, టక్కున ఆగిపోయారు. కారణం మరోసారి వినిపించాయి ఆర్తనాదాలు. ఈసారి ఓ మగ ఓ ఆడగొంతులు. బిగుసుకుపోయారిద్దరు. ఆ ఆర్తనాదాలకి అంత చలిలోనూ చెమటలు పట్టాయి ఇద్దరికి. నాద్, ఆ కేకలు! చాందినికి నోటమాట రావడం లేదు. విన్నాను, మేడ మీద నుంచే అన్నాడతను చాలా మెల్లగా. ఊపిరి బిగించి విన్నారు, మళ్ళీ ఏవైనా శబ్దాలు వస్తాయేమోనని. కాని మళ్ళీ ఏం వినిపించలేదు. చందా, ఓసారి వెళదామా? హమ్మో, పర్లేదు, వేరే లేడుగా.
కాని భయం లేదు, ఇవాళ తేల్చేద్దాం. ఆమె చేతినందుకుని గుమ్మంకేసి నడిచాడు మేఘనాథ్. తలుపులు తీసుకుని హాల్లోకొచ్చారు. అప్రయత్నంగా మెట్లవైపు చూశారు. అడవిదున్న భయంకరంగా రంకెవేస్తున్నట్టుంది. దాని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. చ, బొమ్మను చూసి కూడా భయపడుతున్నాం తనని తానే తిట్టుకున్నాడు మేఘనాథ్. బయట వాన పెరుగుతోంది. మేడమెట్లకేసి చూస్తూ నిల్చుండిపోయారు కాసేపు. హఠాత్తుగా ఎవరో వస్తున్న అలికిడయ్యి గబాలన లోపలికి పోయారు. ఇద్దరి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. రెండు గంటల తర్వాత మళ్ళీ బయటకొచ్చారు. వాన శబ్దం తప్ప ఇంకెలాంటి శబ్దాలు లేవు. ఎవరూ లేరే, ఇప్పుడు వినిపించిన అడుగుల శబ్దం ఎవరిదై ఉంటుంది అంది చాందిని. కొంపదీసి దెయ్యాలేం లేవు కదా అన్నాడు మేఘనాథ్. అతని మొహంలోకి పరిశీలనగా చూసింది. అయితే అతను నిజంగానే అన్నాడని గ్రహించి బలవంతంగా నవ్వి, ఛ, ఈ రోజుల్లో దెయ్యాలా అంది. మరి ష్ నాద్, అటు చూడు ఉత్సాహంగా అంది చాందిని అడవిదున్న కేసి చూస్తూ. అతను అటు కేసి చూశాడు. అంతే, అతని కళ్ళు తళుక్కుమన్నాయి. కొమ్ముకి కాస్త యువతలగా వేలాడుతోంది ఓ తాళంచెవి. అది మేడ తాళంచెవి అయి ఉంటుంది ఉత్సాహంగా అంది చాందిని. అవును, చూద్దాం. ధైర్యం చేసి మెట్ల మీదకెళ్ళి అతి ప్రయాసగా తాళంచెవిని అందుకున్నాడు మేఘనాథ్. చాందిని కంగారుగా చూసింది. ఎవరైనా వస్తే అంది తలుపుకేసి చూస్తూ. వెంటనే అతను తలుపు మూసి గడియ వేశాడు. ఇద్దరికీ ధైర్యం వచ్చింది. వణుకుతున్న కాళ్లతో మేడమెట్లు ఎక్కసాగారు. బయట వాన పడుతూనే ఉంది. మేడమీద మెయిన్ డోర్కి తాటికాయంత తాళం మెరుస్తోంది. మెల్లగా తాళం తీశాడు మేఘనాథ్. అది ఆ తాళంచెవే తేలిగ్గానే తెరుచుకుంది. ఇద్దరి కళ్ళు తళుక్కుమన్నాయి. అదిరే గుండెలతో తలుపు తీశాడు మేఘనాథ్. అతని గుండె జల్లుమంది. చాందినిని రమ్మన్నట్టు సైగ చేశాడు. ఆమె కూడా అతన్ని అనుసరించింది. ఇద్దరూ లోపలికి ప్రవేశించారు. రాజప్రసాదంలా విశాలంగానూ వైభవోపేతంగానూ ఉంది హాలు. కాకపోతే ఫర్నిచరంతా దుమ్ము కొట్టుకుని ఉంది. సన్నని లైటు వెలుగుతోంది. భయాన్ని వెనక్కి నెట్టి హాలంతా గాలించారిద్దరూ. అయితే అనుమానించదగ్గ వస్తువులేం కనిపించలేదు. గోడలకి కొన్ని తైలవర్ణ చిత్రాలున్నాయి జమీందారు పద్ధతిలో. హాల్ చుట్టూ గదులున్నట్టు తలుపులున్నాయి. అయితే గుళ్ళాలున్నాయే తప్ప తాళాల్లేవు. లోపలికెళదామా మెల్లగా అన్నాడతను. ఇంకా ఆలస్యం దేనికి అంది చాందిని ఉత్సాహంగా. ఏదో గొప్ప సంగతి తెలుసుకోబోతున్నామనే ఆనందం వాళ్ల మొహాల్లో కొట్టొచ్చినట్టు కనబడుతోంది. మెల్లగా గదులు తలుపులు తీశారు. అన్ని గదులు గత వైభవాన్ని చాటుతున్న బూజు దుమ్ములతో అసహ్యంగా ఉన్నాయి. ఎక్కడా మనుషులున్న జాడల్లేవు.
నిరాశపడిపోయారిద్దరూ. హఠాత్తుగా వాళ్ల కళ్ళు ఓ మూలగా బల్ల మీద పెట్టున్న టేప్ రికార్డర్ మీదకు వెళ్ళాయి. చాందిని గబాలను వెళ్లి టేప్ రికార్డర్ ఆన్ చేసింది. అంతే, త్రుళ్ళిపడ్డారిద్దరూ. ఎవరివో ఆర్తనాదాలు, అరుపులు, కేకలు, పరిగెడుతున్న శబ్దాలు. మేఘనాథ్ టేప్ రికార్డర్ ఆఫ్ చేశాడు. ఇదేంటి? విస్మయంగా అంది చాందిని. అదే అర్థం కావడం లేదు, ఏదో ఆలోచిస్తూ అన్నాడతను. మనం విన్నవి ఈ టేప్ రికార్డర్లోని అరుపులా? అలాగే ఉంది. కానీ ఇది ఎవరు ఆన్ చేసుంటారు? బహుశా వీరయ్యే కావచ్చు. ఇలాంటి శబ్దాలు చేసి ఇక్కడ దెయ్యాలున్నాయని నలుగురి చేత నమ్మిస్తే పైన చూస్తానని ఎవరూ అనరని ఊహాగానం చేస్తూ అంది చాందిని. ఇందాక మనం విన్నది కూడా ఈ కేకలే అంటావా? నమ్మలేనట్టన్నాడు మేఘనాథ్. చాందిని మాట్లాడలేదు. మళ్లీ ఓసారి భవంతి మొత్తం తిరిగారు. వాళ్ళు ఊహించినట్టు స్మగ్లింగ్ గూడ్స్ గాని, దొంగ నోట్ల ముద్రణ గాని, దొంగ బంగారాలు గాని ఏమీ కనిపించలేదు. కష్టపడి కొండంతవి ఎలకన పట్టాం అంది చాందిని నీరసంగా. అవునన్నట్టు తల పంకించాడతను. ఇంతోటి దానికి గంగనే వేరైన కూడా నొప్పించాం. ఏదో ఆలోచిస్తూ అన్నాడతను. ఇంకా వెళదామా? మెల్లగా అందామె. పద. లైట్లన్నీ తీసేసి మళ్లీ తలుపులన్నీ యథాతథంగా మూసేసి ఇద్దరూ బయటకొచ్చేశారు. మళ్లీ తలుపులు మూసి తాళం వేసేసి తాళం చెవిని దున్న కొమ్ము వెనక భద్రపరిచాడు మేఘనాథ్. ఆ తర్వాత చప్పుడు కాకుండా దిగి హాలు తలుపు తీసి చూశారు. బయట వర్షం పడుతూనే ఉంది. Thank God, Ganga లేవలేదు తృప్తిగా అనుకుంది చాందిని. ఇంకా నిశ్చింతగా నిద్రపోవచ్చు నవ్వాడు మేఘనాథ్. లాభం లేదు. ఏం, ఆ టేపు ఎవరు పెట్టారో తెలుసుకోవద్దు అల్లరిగా అంది చాందిని. ఓ, నాకన్నా నీకే ఎక్కువ క్యూరియాసిటీగా ఉందే మళ్లీ నవ్వాడతను. ఇద్దరూ లైట్స్ ఆఫ్ చేసి పక్కల మీద కొరిగారు. అరగంట తర్వాత బయట ఏదో శబ్దమయ్యి గబాలను లేచి చూశారు ఇద్దరు. హాలు తలుపులు బార్లా తీసున్నాయి. అంతే, బిత్తరపోయారు. బయట కురిసే వానలో ఆరడుగులున్న ఓ వ్యక్తిని వీరయ్య చితక బాధేస్తున్నాడు. మేఘనాథ్ ఓ కంగలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆపాలని ప్రయత్నించి ఓడిపోయాడు. చాందిని కంగారుగా వీరయ్య ఇంట్లోకి పరిగెత్తింది. అక్కడ గంగ గాఢ నిద్రలో ఉంది. ఇంత గొడవ జరుగుతున్నా లేవని ఆమెని విస్మయంగా చూసింది చాందిని. బయట వీరయ్య కేకలు దెబ్బలు వినిపిస్తూనే ఉన్నాయి. చాందిని గంగని తట్టి లేపింది. చాలాసేపు తడితేనేగాని లేవలేదామె. లేచాక ఓసారి అయోమయంగా చూసి కంగారుగా నిల్చుంది. గంగా, మీ నాన్న కంగారుగా అంది చాందిని బయటకు చూపిస్తూ. గంగ బయటికి పరిగెత్తింది. అప్పుడే వీరయ్య చేతిలోంచి తప్పించుకుని పారిపోయాడా ఆరడుగుల వ్యక్తి. వీరయ్య ఆవేశంతో ఊగిపోతున్నాడు. నాన్న, ఏం జరిగింది? అతన్ని పట్టుకుని అనునయంగా అంది గంగ. అతను మాట్లాడకుండా చాందిని వాళ్ళకేసి తీక్షణంగా చూశాడు.
మీరెప్పుడొచ్చారు బాబు? క్షణం తర్వాత గంభీరంగా అన్నాడు. గంగే చెప్పింది. అతన్ని బలవంతంగా లోపలికి తీసుకొచ్చి బట్టలు మార్పించింది. తర్వాత వేడివేడి కాఫీలు అందించింది అందరికీ. ఇప్పుడు చెప్పు నాన్న, ఎవరతను అంది అతని పక్కనే కూర్చుని అతని చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ. తండ్రిలో అంత ఆవేశాన్ని ఎప్పుడూ చూడలేదామె. వాడు ఆ వెధవ మన మేడ మీదకెళ్ళాడు. ఇంకా వీరయ్య గొంతులో ఆవేశం తొంగి చూస్తూనే ఉంది. త్రుళ్ళిపడ్డారంతా. మేడ మీదకెళ్ళాడా? అప్రయత్నంగా అంది గంగ. అవును. మరి తాళాలు? నేను దాచే చోటు తెలుసుకున్నాడు. ఎక్కడ దాచావు? గబాల్నంది గంగ. తీక్ష్ణంగా చూశాడు వీరయ్య. గతుక్కుమంది గంగ. ఆ తలుపు తీనివ్వనని నా యజమానికి వాగ్దానం చేశాను. కానీ నా మాట నిలబెట్టుకోలేకపోయాను. అతని గొంతులో ఆవేశం పోయి ఆవేదన చోటు చేసుకుంది. అసలు అతనెవరు? మనింట్లోకి ఎలా వచ్చాడు? ఎందుకొచ్చాడు? ఆతృతగా అంది గంగ. క్షణం మాట్లాడలేదు వీరయ్య. చెప్పు వీరయ్య, అతనెవరు అంది చాందిని. ఫారెస్ట్ ఫైర్ తమ్ముడు. ఏంటి? పక్కనే బాంబు పేలినట్టు త్రుళ్ళిపడ్డారంతా. అవును, ఈ అడవికి నాయకుడైన జోగి తమ్ముడు. జోగి చచ్చిపోయాడని వీడు రంగంలోకొచ్చాడు భారంగా అన్నాడు వీరయ్య. జోగి నీకు తెలుసా? ఆతృతగా అన్నాడు మేఘనాథ్. అతను తెలియని వాళ్ళు ఈ అడవిలోనే లేరు. అతనంటే నీకు భయం లేదా? ఎందుకు లేదు? క్రూరజంతువు అంటే ఎవరికి భయం ఉండదు? ఎదురు ప్రశ్న వేశాడు వీరయ్య. మరి అలాంటి జోగి తమ్ముణ్ణి అంతలా బాధేశావు? ఇప్పుడు జోగి లేడు, శాంత గంభీర స్వరంతో అన్నాడు వీరయ్య. ఓకే, అతనికి ఈ భవంతిలో పనేంటి? కుతూహలంగా అంది చాందిని. ఏముంది, వాళ్ళందరికీ ఈ భవంతి మీద ఆశ. ఎన్నోసార్లు కబురు పెట్టారు, డబ్బాస్ పెట్టారు. కానీ మా యజమాని పట్ల ఉన్న విశ్వాసంతో నేను లొంగలేదు. తరచూ రావడం, ఏదో కలకలం సృష్టించడం చేస్తున్నారు గాని ఇలా భవనంలోకి ప్రవేశించడం మాత్రం ఇదే మొదలు భారంగా అన్నాడు వీరయ్య. అతను మేడ మీదకెళ్ళాడా? కంగారుగా అంది గంగ. వెళ్ళాడు. దిగుతూనే నా కళ్ళబడ్డాడు. కానీ ఇంత జరుగుతున్నా మీరెవరూ లేవలేదు నిష్ఠూరంగా అన్నాడు వీరయ్య. తప్పు చేసినట్టు చూశారంతా. ఇప్పుడు తలుపు తీసే ఉందా అంది గంగ. ఆ చూస్తావా? నువ్వు కూడా నా మాట తీసేయాలనుకుంటే వెళ్ళి చూడు. అది కాదు నాన్న, అసలు ఇంకేం మాట్లాడద్దు గంగ. ఎన్నాళ్ళు ఇన్నేళ్లుగా లేని నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావంటే నాకు చాలా బాధగా ఉందమ్మా. అందరితోనూ మంచిగా ఉండే నేను ఈ మేడ మూలంగా చాలామందికి చెడ్డవాణ్ణయ్యాను. పోన్లే, ఎవడో బయటివాడే వెళ్ళాడు, మీరెళితే ఏమవుతుంది? వెళ్ళి చూసిరండి బాధగా అన్నాడు వీరయ్య. వద్దు నాన్న, కంగారుగా అంది గంగ. పర్లేదమ్మా, పోతే మాటేగా. ప్లీజ్ నాన్న, ఇంకా మేడం గురించి మాట్లాడుకో నమ్మకంగా అంది గంగ. ఆమెకి తండ్రి ఓ మహోన్నత వ్యక్తిలా కనిపించాడు. మీరు చూస్తారమ్మా చాందినికేసి చూస్తూ అన్నాడు వీరయ్య. వద్దొద్దు అనేసింది ఆమె కూడా.
సరే అంటూ మెట్లెక్కి తాళం వేసేశాడు వీరయ్య. పొద్దున్నే మేం వెళ్ళిపోతాం వీరయ్య అన్నాడు మేఘనాథ్ మెల్లగా. అదేంటి? విస్మయంగా చూశాడతను. ఏం లేదు, ఈ వానలో అడవంత సుందరంగా లేదు, మరోసారి ఎప్పుడైనా వస్తాం అంది చాందిని కూడా. అలాగే అన్నట్టు తల పంకించాడతను. మీ ఇద్దరికీ చాలా thanks. మీ ఫోన్ కూడా స్వంత ఫోన్లా వాడుకున్నాం, ఫోన్ బిల్లు కూడా ఇచ్చే వెళతాం అన్నాడు మేఘనాథ్. వీరయ్య నవ్వాడు. అది సరే, ఊరు నుంచి నువ్వెప్పుడొచ్చావు? కుతూహలంగా అడిగింది చాందిని. బాగా పొద్దుపోయిందమ్మా, కానీ మీరొచ్చినట్టు గంగ చెప్పనేలేదు అన్నాడు వీరయ్య. మరిచిపోయింది నాన్న మెల్లగా అంది గంగ. కానీ ఆమె కావాలనే చెప్పలేదు, అంత రాత్రప్పుడొచ్చిన అతను విసుక్కుంటాడేమో అని. సరేలే వెళ్ళి పడుకోండి అన్నాడు వీరయ్య తన ఇంటికేసి వెళుతూ. మీరు పడుకోండి అంది గంగ చాందినికేసి చూస్తూ. అలాగే నువ్వెళ్ళు. గంగ ఓసారి బయటకు చూసింది. తండ్రి ఇంట్లోకి వెళ్ళిపోయాడని గ్రహించి, మా అక్కని గురించి అంది చాలా మెల్లగా. ఆ ప్రశ్న ఆమె నుంచి వస్తుందని తెలుసు చాందిని వాళ్ళకి. క్షణం మౌనంగా ఉండిపోయారు. రెట్టించింది గంగ. కంగారు పడకు, త్వరలోనే మీ సిస్టర్ని మీ ఇంటికి చేరుస్తాం నమ్మకంగా అంది చాందిని. ఆ మాటకే గంగ కళ్ళు వెలిగిపోయాయి. నిజమేనా అంది ఆనందంగా. ప్రామిస్ అంది చాందిని ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని సున్నితంగా నొక్కుతూ. Thanks. Ganga కళ్లల్లో కృతజ్ఞతాభావం తొంగి చూసింది. చాందిని నవ్వింది. వస్తాను అంటూ ఇద్దరికీ మరోసారి చెప్పి వెళ్ళిపోయింది గంగ. ఆమె వెళ్ళాక దీర్ఘంగా నిట్టూర్చారు చాందిని మేఘనాథులు. చందా మెల్లగా అన్నాడతను. చెప్పు, నిజంగానే వీళ్ళక్కని రక్షిస్తావా? రక్షించాలిగా మరి. ఎలా? చెప్తాను, ముందు ఇప్పటికి నిద్రపో నవ్వింది చాందిని. ఊరంతా అప్పుడే మేలుకుంటోంది. పాలవ్యాన్లు అవి డబడబలాడుతూ సాగుతున్నాయి. చాందిని మేఘనాథులు వేగంగా వెళుతున్నారు. ఈసారి నాథ్ డ్రైవ్ చేస్తున్నాడు కారు. ఇద్దరి మొహాలు గంభీరంగానూ ఒకలాంటి ఉద్వేగంగానూ ఉన్నాయి. నిశ్శబ్దం భయంకరంగా రాజ్యమేలుతోంది. కారు ఓ టెలిఫోన్ బూతు దగ్గర ఆగింది. కారు దిగి ఇద్దరూ బూతులోకెళ్లారు. అక్కడంతా దాదాపు నిర్మానుష్యంగానే ఉంది. చాందిని ఓ నెంబర్ డైల్ చేసింది. అవతల వాళ్ళు రిసీవర్ తీయగానే, హలో, కమిషనర్ గారున్నారా అందామె మెల్లగా. మీ పేరు? అడిగాడు అవతల వ్యక్తి. ఆమె చెప్పింది. క్షణం ఉండండి అన్నాడతను. రెండు నిమిషాల తర్వాత హలో అన్న గంభీర స్వరం వినిపించింది. గుడ్ మార్నింగ్ సార్, నేను చాందినిని ఉత్సాహంగా అంది ఆమె శివనాయకు గొంతును గుర్తించి. చాందిని? ఎస్ సార్, అదే Kaveri guest house. Oh very good morning, చెప్పండి ఎక్కడి నుంచి? ఆమె మాట పూర్తి కాకుండానే అన్నాడు. ఇక్కడి నుంచే సార్. చెప్పండి.
మీరిప్పుడు ఫ్రీగా ఉంటారా సార్? ఏం? ప్లీజ్, మీతో మాట్లాడాలి వేడుకోలుగా అంది చాందిని. ఇప్పుడొస్తారా? మీరు రమ్మంటే. అర్జెంటు మ్యాటరా? Yes sir. అయితే రండి. Thank you sir, thank you very much అని రిసీవర్ పెట్టేసింది చాందిని. మేఘనాథ్ విషయం గ్రహించేసి ఇప్పుడు వెళదామా అన్నాడు ఉత్సాహంగా. అందామె. రెండు నిమిషాల తర్వాత వాళ్ల కారు కమిషనర్ బంగ్లా వైపు పరిగెత్తింది. గేటు దగ్గర కారాపి ఏవో అడిగారు సెక్యూరిటీ వాళ్ళు. అన్నింటికీ జవాబులు చెప్పారు ఇద్దరు. రండి, మిమ్మల్ని లోపలికి పంపమన్నారు. లోపలికి ఫోన్ చేసి అనుమతి తీసుకున్నాక అన్నాడు సెక్యూరిటీ గార్డు. ఓ ఎస్ఐ వెనక ఇద్దరూ లోపలికెళ్లారు. విశాలమైన హాల్లో కూర్చునున్నాడు శివనాయక్. వాళ్లను చూడగానే వాళ్ల నమస్కారాలు అందుకుని చిరునవ్వుతో ఆహ్వానించాడు. కూర్చోండి అన్నాడు ఆదరంగా. వాళ్ళు కూర్చున్నాక కనీస మర్యాదలు జరిగాయి. ఆపై చెప్పండి అన్నాడు. ఓసారి పరిసరాలు పరికించి మౌనంగా ఉండిపోయారు చాందిని మేఘనాథులు. చిత్రంగా చూశాడు శివనాయక్. మీతో పర్సనల్గా మాట్లాడాలి చుట్టూ చూస్తూ అన్నాడు మేఘనాథ్. మరీ ఆశ్చర్యంగా చూసి పక్క వాళ్ళకేదో సైగ చేశాడు శివనాయక్. వాళ్ళు వెళ్ళి డోరు వేసేశారు. ఇప్పుడు చెప్పండి, what can I do for you? కాస్త ముందుకొంగి కుతూహలంగా అన్నాడు శివనాయక్. ఇద్దరూ ఎలా చెప్పాలా అన్నట్టు చూస్తుండిపోయారు కాసేపు. అడగండి, మీకేం కావాలి హెచ్చరించాడు శివనాయక్. మాకేం వద్దు మెల్లగా అంది చాందిని. మరి మీకో విషయం చెప్పాలి. ఓ అలాగా, అయితే చెప్పండి. పల్లెలో ఉన్న ఆడవాళ్ల గురించిన సమాచారం తెచ్చారా? మందహాస వదనంతో అన్నాడతను. కాదు. మరేమిటి? మేఘనాథ్ గొంతు బాగా తగ్గించి మెల్లగా ఏదో చెప్పాడు. అంతే. వాట్ అంటూ లేచి నిల్చున్నాడు శివనాయక్. ఎస్ సార్, మేం చెప్పేది నిజం అంది చాందిని. Are you sure? పిడికిళ్ళు బిగిస్తూ అన్నాడు. వాళ్ళు ఏదో చెప్పారు. Thank you, thank you very much, రండి టిఫిన్ చేద్దాం అన్నాడు శివనాయక్ ఉత్సాహంగా. అర్ధరాత్రి పన్నెండు గంటలైంది. హైదరాబాద్ మహానగరమంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ట్విన్ సిటీస్లో ఉన్న పెద్ద హాస్పిటల్స్లో ఆ హాస్పిటల్ ఒకటి. అక్కడ కూడా సందడిగానే ఉంది. మూలుగులు, సన్నని మాటలు, డాక్టర్ల సిస్టర్ల షూస్ మెత్తని చప్పుళ్ళు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ హాస్పిటల్లో ఓ ఖరీదైన రూంలో మగతగా పడుకున్నాడు ఓ వ్యక్తి. అతనికి తోడున్న వ్యక్తి బెడ్ మీద ఆదమరిచి నిద్రపోతున్నాడు. అక్కడ బయట శబ్దాలేం వినపడ్డం లేదు. సరిగ్గా పన్నెండున్నరవుతుండగా మెల్లగా తలుపు తట్టారెవరో. పేషెంట్ త్రుళ్ళిపడి కళ్ళు తెరిచాడు. తర్వాత అతని దగ్గరున్న మనిషి లేచాడు. తలుపు మరోసారి శబ్దమైంది సన్నగా. పేషెంట్ విసుగ్గా వాచ్ చూసుకున్నాడు. ఆ మాత్రపు కదలికకే అతనికి బాధ పెరిగి కళ్ళు మూసుకున్నాడు.
అతని దగ్గరున్న మనిషి తలుపు తీశాడు. ఎదురుగా ఇద్దరు డాక్టర్లు. వాళ్లను చూసి వినయంగా నమస్కరించాడు పేషెంట్ తాలూకా మనిషి. మిస్టర్ వినయ్ ఎలా ఉన్నారు? ఆతృతగా అన్నాడు డాక్టరు. పర్లేదు, ఇంతకుముందే కాస్త నిద్రపట్టింది. కానీ మీరొచ్చేసరికి సారీ, రాక తప్పలేదు. నా పేరు డాక్టర్ చంద్రమోహన్, ఇతను doctor Prasad. Mister Vinay x-ray చూసాం మెల్లగా అన్నాడు చంద్రమోహన్. ఎలా ఉంది? ఆతృతగా అడిగాడు పేషెంట్ తాలూకా మనిషి. అర్జెంటుగా మరో ఎక్స్రే తీయాలి త్రుళ్ళిపడ్డాడు పేషెంట్. మళ్ళీ ఎక్స్రేనా అన్నాడు నీరసంగా. తప్పదు మిస్టర్ వినయ్, మీరు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. మరికొన్ని ఎక్స్రేస్ తీయాలి, అంతేకాదు మరికొన్ని ఎగ్జామినేషన్స్ కూడా చెయ్యాలి. అందుకే మేము స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని చేస్తున్నాం అన్నాడు డాక్టర్ ప్రసాద్. Thanks, కానీ ఈ రాత్రి ఎనిమిదింటికి ఏవో చాలా ఎక్స్రేస్ తీశారే అయోమయంగా అన్నాడు వినయ్. చెప్పంగా ఇవి తీయక తప్పదు మిస్టర్ వినయ్. డాక్టర్ సన్నగా పిలిచారెవరో. ఓ doctor Shyamala, please come in అన్నాడు డాక్టర్ ప్రసాద్. ఓ లేడీ డాక్టరు స్టెత్తం మెళ్ళో వేసుకుని వచ్చింది. ఈవిడ డాక్టర్ శ్యామల కార్డియాలజిస్ట్, పరిచయం చేశాడు చంద్రమోహన్. హలో అన్నాడు వినయ్. హలో, ఎలా ఉన్నారు? సన్నగా నవ్వుతూ అందామె. పెయిన్గా ఉంది అన్నాడతను కాస్త బాధగా. అరే, పెయిన్ కిల్లర్ ఏం ఇవ్వలేదా? ఇచ్చారు, కానీ సారీ, మనం వచ్చి ఆయన నిద్రను పాడు చేశాం, బాధని పెంచాం. పర్లేదు, మళ్ళీ ఓ ఇంజెక్షన్ ఇద్దాం అన్నాడు చంద్రమోహన్. ఓకే, థియేటర్ అవి సిద్ధంగా ఉన్నాయి, వాచ్ చూసుకుంటూ అంది శ్యామల. ఇంతలో మరో ఇద్దరు డాక్టర్లు వచ్చారు. ఇంకా తీసుకురాలేదేమిటి అంటూ ఆ వెనక స్ట్రక్చరు నలుగురు వార్డు బాయ్స్ వచ్చారు. ఇదిగో వన్ మినిట్ శ్యామల, మిస్టర్ వినయ్కి ఇంజెక్షన్ రెడీగా ఉంది. కోటు జేబులోంచి సిరంజ్ అవి తీసి వినయ్ వారించేలోగానే ఇంజెక్షన్ ఇచ్చింది doctor Shyamala. Thank you doctor. Syringe తీశారో లేదో అప్పుడే నొప్పి మాయమైంది. అవును, మిమ్మల్ని ఇక్కడ ఎప్పుడు చూసినట్టు లేదే అన్నాడు వినయ్ కుతూహలంగా. నేనిక్కడ కన్సల్టెంట్ని మాత్రమే, అందుకే చూడలేదు. పదండి వెళదాం అందామె ఆతృతగా. ఇప్పుడెక్కడికి తీసుకువెళతారు? అంతవరకు జరిగేదంతా అయోమయంగా చూస్తున్న పేషెంట్ తాలూకా మనిషి అడిగాడు. ఓ సారీ, మీకు చెప్పలేదు కదూ, మేము ఇవన్నీ వేరే హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం అన్నాడు చంద్రమోహన్. వేరే హాస్పిటల్కా అనాలని ప్రయత్నించాడు. కానీ అతనికప్పుడే మొత్తెక్కి మాట రాలేదు. అతనేం అనకపోవడంతో ఆ పక్కనున్న మనిషి మాట్లాడలేదు. వార్డు బాయ్స్ పేషెంట్ని స్ట్రెచ్చర్ మీదకు చేర్చారు. అందరూ బయటకొచ్చారు. పేషెంట్ తాలూకా మనిషి మాటలు మరిచిపోయి అయోమయంగా చూస్తుండిపోయాడో క్షణం. తర్వాత కాసేపుండండి, నేను డ్యూటీ డాక్టర్తో మాట్లాడొస్తాను అన్నాడు బయటికి రాబోతూ. ఎందుకు సార్, మేం చెప్పాంగా అంటూ లోపలికి వెళ్ళాడు వార్డు బాయ్. అతనేదో అనబోతుంటే అతని మెడ మీద బలంగా ఒక దెబ్బ. అతను నిలువునా కూలిపోగానే అతన్ని బాత్రూంలో పడేసి మామూలుగా తలుపు వేసి బయటకొచ్చి అమాయకంగా స్ట్రెచ్చర్ తోయడంలో పడిపోయాడు వార్డుబాయ్. ఒక రూమ్ దగ్గర అంతమంది డాక్టర్లు ఆ అర్ధరాత్రి సమయంలో హడావిడి పడుతుంటే చాలామంది కుతూహలంగా చూశారు. ఎవరినీ పట్టించుకోకుండా కారిడార్లోంచి స్ట్రెచ్చరు, దాన్ని అనుసరించి నలుగురైదురు డాక్టర్లు చకచకా పేషెంట్తో సహా వెళుతున్నారు. హఠాత్తుగా ఓ సిస్టర్ కళ్ళు ఆ దృశ్యాన్ని చూశాయి. ఆమె కళ్ళు వింతగా ముడుచుకున్నాయి. ఏదో అనుమానంతో డ్యూటీ డాక్టర్ దగ్గరికి పరిగెత్తింది. ఏంటి? పేషెంట్స్ని చూసి చూసి విసిగిపోయిన ఆ డాక్టర్ విసుగ్గా అన్నాడు. మళ్ళీ ఏ మందుపాత్ర పేలిందో, ఏ ట్రైను యాక్సిడెంట్ అయిందో అన్న కంగారు కూడా ఉంది అతని గొంతులో. విషయం చెప్పిందామె. అంతే, ధన్మంటూ పైకి లేచాడతను. అప్పటికే కింద మెయిన్ రిసెప్షన్ దగ్గరకు వచ్చేశారు డాక్టర్లు పేషెంట్తో సహా. ఆగండి అరిచాడు డ్యూటీ డాక్టర్. వాళ్ళు ఆగలేదు. వాళ్ళాపండి అరిచాడు డాక్టర్. సెక్యూరిటీ వాళ్ళు ఆపేశారు. హాస్పిటల్ అంతా మేల్కొంది. జరిగింది ఏంటో అర్థం కాక కంగారుగా చూస్తున్నారు కొందరు. హడలి వణికిపోతున్నారు మరికొందరు. డాక్టర్లు ఆగక తప్పలేదు. ఏమిటి దౌర్జన్యం? మా హాస్పిటల్ పేషెంట్ని మా పర్మిషన్ లేకుండా తీసుకువెళ్ళడానికి మీకు ఎంత ధైర్యం? అరిచినట్టు అన్నాడు డ్యూటీ డాక్టర్. అది కాదు డాక్టర్, అతను మాకు కావలసిన వ్యక్తి. ఇతని వాళ్ళు మాకు ఫోన్ చేసి ఇక్కడ సరైన ట్రీట్మెంట్ జరగడం లేదని, ఎలాగైనా హాస్పిటల్ మార్చాలని చెప్పారు. మీకు చెప్తానన్నారు, చెప్పలేదా? అమాయకంగా అంది డాక్టర్ శ్యామల. మాకెవరూ చెప్పలేదు. అయినా డాక్టర్లయుండి ఎంతైనా కల్చర్ లేకుండా మాట మాత్రం చెప్పకుండా. కోపంలో డాక్టర్ మాట తడబడింది. డాక్టర్, కాస్త మర్యాదగా మాట్లాడండి. వీళ్ల వాళ్ళు కోరితేనే మేము వచ్చాం. ఏడి ఇక్కడ కొత్తనుండాలే, ఆయన కూడా చెప్పారు మీరు తీసుకువెళ్ళండి, నేను ఇక్కడ చెప్పి బిల్ పే చేసి మీ హాస్పిటల్కి వస్తాను అన్నారు. కావాలంటే అతన్ని అడగండి, కాస్త ఆవేశంగా అన్నాడు డాక్టర్ చంద్రమోహన్. డ్యూటీ డాక్టర్ మొహం వెలవెలపోయింది. ఆ సాయంత్రమే వినయ్ మనుషులొచ్చి ట్రీట్మెంట్ సరిగ్గా జరగడం లేదని, స్టాఫ్ కూడా చాలా రఫ్గా బిహేవ్ చేస్తున్నారని కంప్లైంట్ చేశారు. దానికి సారీ చెప్పుకుని స్టాఫ్ని మందలించి మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నారు ఆ డాక్టర్. కారణం చేరిన వ్యక్తి సామాన్యుడు కాదాయే. అందుకే ఇంకేం మాట్లాడలేకపోయాడు. ఇంకేం అనలేక, ఈయనకి చాలా ట్రీట్మెంట్ ఇచ్చాం, చాలా మనీ పే చేయాల్సి వస్తుంది, అది పే చేసి తీసుకెళ్ళండి అన్నాడు మొహం మార్చుకుని. ఇక్కడ జరిగే గొడవకి మిగతా డాక్టర్లు సిస్టర్లు పరిగెత్తుకొచ్చారు. డాక్టర్లు డాక్టర్లు బిజినెస్ గొడవలు అనుకున్న సెక్యూరిటీ వాళ్ళు ఓ పక్కగా నిల్చుని కబుర్లలో పడ్డారు. ఏడితను? కోపంగా అన్నాడు డ్యూటీ డాక్టర్. వస్తాడుండండి, ఇంత కోటీశ్వరుడు మీ బిల్లు ఎగ్గొడతాడా? ముందితన్ని మా అంబులెన్స్లో చేర్చనివ్వండి అన్నాడు డాక్టర్ ప్రసాద్. నథింగ్ డూయింగ్ అరిచాడు డాక్టర్. అంతా చోద్యం చూస్తున్నారు. గొడవ ముదరడంతో చంద్రమోహన్ శ్యామలకేసి చూశాడు. ఆమె మిగతా వాళ్ళకేసి చూసింది. అంతే, ఓ చిత్రం జరిగిపోయిందప్పుడే.
స్ట్రెచ్చర్ దగ్గరున్న డాక్టర్స్, వార్డు బాయ్స్ వాళ్ళందరి చేతుల్లోకి రివాల్వర్స్ వచ్చాయి. చంద్రమోహన్ చేతిలోని రివాల్వర్ గాల్లో పేలింది. త్రుళ్ళిపడ్డారంతా. వాళ్లు తేరుకోగానే మిగతా వారంతా జిందాబాద్ జోగి, జిందాబాద్ ఫారెస్ట్ ఫైర్ అంటూ చెవులు చిల్లులు పడేలా నినాదాలు చేశారు. అంతే, డాక్టర్లు, నర్సులు, ఆయాలు ఒకరనేమిటి, అక్కడున్న వాళ్ళంతా కాలికి బుద్ధి చెప్పి ప్రళయం వస్తున్నట్టు పరుగులు తీశారు. ఆ పరిసరాలన్నీ నిర్మానుష్యంగానూ నిశ్శబ్దంగానూ అయిపోయాయి. శ్యామల, హరియప్ అరిచాడు చంద్రమోహన్. ఇంకా క్షణం ఆలస్యం చేయలేదెవరు. స్ట్రెచ్చర్ మీదున్న పేషెంట్ని ఫ్రంట్లో రెడీగా ఉన్న ఓ జీప్ దగ్గరికి తోసి జీప్ వెనుకున్న అంబులెన్స్లోకి మ్యాజిక్ స్టిక్ చేర్చినట్టు అంతా చేరిపోయారు. రెప్పపాటు సమయంలో జీప్లో ఉన్న బలాఢ్యుడు పేషెంట్ని జీప్లోకి లాగి సీట్లో కోలేశాడు. జిందాబాద్ forest fire, police down down అంటూ నినాదాలు చేస్తూ జీపుని ఉరికించాడు. రవ్వంత తేరుకొని ఆ వాహనాల దగ్గరికి రాబోయిన కొంతమంది హడలిపోయి మళ్లీ వెనక్కి పరుగు తీశారు. జీపు, అంబులెన్సు పోటీలు పడ్డట్టు సర్రమంటూ దూసుకుపోతున్నాయి అర్ధరాత్రి సమయాన. వాహనాలు కనుమరుగయ్యేదాకా ప్రాణంలేని రాతి బొమ్మల్లా చాటుమాటును దాగిన వాళ్లంతా అవి కనుమరుగయ్యాక మాంత్రికుడు మంత్రం వేసినట్టు చలనం వచ్చి బిలబిల్లాడుతూ ఇవతలకొచ్చారు. అక్కడంతా అల్లకల్లోలమైపోయింది. దాదాపు అందరూ భయంతో వణికిపోతున్నారు. జరిగేదంతా ఓ కలో కనికట్టో అన్నట్లు కాళ్ళు నేలకి అతుకుపోయినట్టు అలాగే నిల్చుండిపోయారు అందరూ. ఎవరికీ ఆ అంబులెన్స్ ఏ హాస్పిటల్ది అన్న ఊహ కూడా రాలేదు. ఆ గొప్ప హాస్పిటల్లో ఖరీదైన రూంలోని బాత్రూంలో చంద్రమోహన్ మనిషి చేత చావు దెబ్బతిన్న వినయ్ మనిషి మాత్రం ఇంకా ఆ బాత్రూంలోనే స్పృహ పోయి రెస్ట్ తీసుకుంటున్నాడు. ముందుగా తేరుకుంది కాస్త దూరంగా ఉన్న పేషెంట్స్ తాలూకా మనుషులు. వచ్చింది బందిపోట్లు, డాక్టర్ల వేషంలో వచ్చారు. ఫారెస్ట్ ఫైర్ అన్న అతన్ని పోలీసులు కాల్చేశారుగా, అందుకే ఇక్కడ చేరిన వినయ్ అన్న ధనికుణ్ణి కిడ్నాప్ చేశారు. అమ్మో, అంత గొప్పవాళ్ళకే సేఫ్టీ లేనప్పుడు మనకే ఉంటాయి. తెల్లవారుగానే డిశ్చార్జ్ అయిపోవాలి. అయినా అచ్చం డాక్టర్లలా ఎంత బాగా నటించారు. సరేనయ్యా, వాళ్ళు నటించారు. ఈ హాస్పిటల్ వాళ్ళకెలా బుద్ధి లేదు? అర్ధరాత్రి తమ హాస్పిటల్కి సంబంధం లేని ఇంతమంది ఓ పెద్ద మనిషిని తీసుకెళ్తుంటే డబ్బు కట్టలేదని ఏడ్చారే గాని ఇందులో ఏదో మతలబుంది, పోలీసుల్ని పిలుద్దామని ఒకళ్ళకి తట్టలేదా? ఆ వేషాలు చూసినప్పుడు అనుకున్నా వీళ్ళు డాక్టర్లా లేరు అని. నా అనుమానమే నిజమైంది. అందరికన్నా ఆఖరుగా తేరుకుంది హాస్పిటల్ సిబ్బంది. రాస్కెల్స్, ఎంత నాటకమాడారు, వీళ్లను వదలకూడదు అంటూ పళ్ళు నూరుతూ కదిలాడు. అంతవరకు నోరు పడిపోయినట్టున్న డ్యూటీ డాక్టర్ ఆవేశంగా లోపలికి. వంటింటి కుందేల్ని వదిలి తను అడవిలోని సింహాన్ని అవలీలగా పట్టుకోగలనని డంబాలు పలుకుతూ లోపలికెళ్తున్న అతన్ని చూసి ఎవరికి వారే నవ్వుకున్నారు మనసుల్లో. ఇవన్నీ గమనిస్తున్న ఓ యువకుడు ముసిముసిగా నవ్వుకున్నాడు ఎవరూ గమనించకుండా.